నమస్తే, నేను మీ అంబటి రాంబాబుని మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలుసు, రీసెంట్గానే నేను ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించినటువంటి అంశం. దాని ద్వారా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్లో సాధ్యమైనంత తరచూ నా అభిప్రాయాలని, పార్టీ అభిప్రాయాలని మీకు చేరవేసేటందుకు ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ ప్రయత్నాన్ని మీరు అందరూ ప్రోత్సహించాలని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు నేను రావటం జరిగింది. అదేమిటంటే, ఈ రాష్ట్రంలో 5 మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఊహకు అందని విధంగా మనం ఓటమి పాలయ్యాం. మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాము అనుకుంటున్న దశలో, ఆ నేపథ్యంలో మనం ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికలు చాలా పర్ఫెక్ట్గా చేసుకున్నాం అనేటువంటి భావన నాకుంది. కానీ రిజల్ట్స్ చూస్తే ఆశ్చర్యకరమైనటువంటి రిజల్ట్స్ రావడం, నమ్మశక్యం కానటువంటి రిజల్ట్స్ రావడం, కేవలం 11 సీట్లకు మాత్రమే, 175 ఉన్నటువంటి ఈ అసెంబ్లీలో 11 సీట్లకు మాత్రమే మా పరిమితం కావటం కొంత ఆశ్చర్యాన్ని, తీవ్రమైన బాధను కలిగించింది. సరే, దీని మీద రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ప్రజలు మనకు బాగానే ఓట్లు వేశారు, కానీ ఎక్కడో ఏదో మోసం జరిగిందని, కొంతమంది అయితే ఈవీఎంలు ట్యాంపర్ చేశారని, ఈవీఎంల్లో వీప్యాడ్కి సంబంధించినటువంటి స్లిప్పులు లెక్కించడానికి ఎన్నికల సంఘం ముందుకు రాకపోవటం వల్ల మరింత అనుమానాలు కలుగుతున్నాయని, న్యాయస్థానాలకు వెళ్ళినా కూడా న్యాయస్థానంలో కూడా వీవీప్యాడ్లు లెక్కించాల్సిందిగా ఉత్తర్వులు ఇవ్వకపోవటం, దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాలనేటువంటి భావన కలగటం, ఇవన్నీ ఈ నేపథ్యంలో అసలు ఏదో జరిగిపోయింది, ఈ ఓటమి మనకు నిజమైన ఓటమి కాదు అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమందిలో ఏర్పడింది. సరే, ఏది ఏమైనా ఓటమి జరిగింది, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడింది, మనం అపోజిషన్లో ఉన్నాం. కాసేపు ఈవీఎంలు బాగానే జరిగాయి, నిజంగానే ఇది మనకు ప్రజా వ్యతిరేకత అని అనుకునే మనం ముందుకు సాగుదాం అనేది నా అభిప్రాయం. ఈ సందర్భంలో చాలామందికి పార్టీ కార్యకర్తలకు కానీ, లేదు నాయకులకు కానీ చాలా సందేహాలు వస్తాయి. ఏంది అసలు ఈ ఓటమి ఏంటి, మళ్ళీ తిరిగి మళ్ళా అధికారంలోకి మనకు వస్తామా, ఇంతగా మనల్ని ప్రజలు వ్యతిరేకించారా? ఎందుకంటున్నానంటే ఓటమి అనేది సహజం. చాలాసార్లు ఓటమి పాలయ్యాం. పార్టీ పెట్టిన కొత్త 2014లో కూడా మనం ఓటమి పాలయ్యాం, మొన్న ఓటమి పాలయ్యాం. కానీ ఆ వ్యత్యాసాలు, ఓటమైనప్పుడు అభ్యర్థులుగా మేము ఓడిపోయినప్పుడు ఆ వ్యత్యాసాలు చూస్తున్నప్పుడు 20,000, 30,000, 40,000, 70,000, 90,000 కూడా రీచ్ అయినటువంటి సందర్భం చూస్తే కొంత ఆశ్చర్యాన్ని, మళ్ళీ మనం వేగంగా పుంజుకొని మనం తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తామా? 5 సంవత్సరాలు ఎన్నికలు జరుగుతాయా 5 సంవత్సరాల తర్వాత, లేక ఈ మధ్యలోనే జమినీ ఎన్నికలు వస్తాయా? ఇలాంటి సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. చర్చ కూడా విపరీతంగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, తిరిగి మళ్ళా ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి రాబోతున్నాము అనేది నా అభిప్రాయం. సరే, ఇది ఏమో రాంబాబు గారు చెప్తూ ఉంటారులే అని చాలామంది అనుకోవచ్చు, మన కార్యకర్తలు కూడా అనుకోవచ్చు. నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒకసారి వెనక్కి వెళదాం. 2014లో కూడా ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని మనం భావించాం. కానీ 2014లో మనం ఓటమి పాలైనా మనకు 67 సీట్లు వచ్చాయి. 67 సీట్లు కూడా వచ్చిన తర్వాత మన అపోజిషన్ రోల్ని చాలా కీలకంగా మనం చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, మనలో నుంచి ఒక 23 మందిని తీసేసి తాను అసలు మన పార్టీని కొలాప్స్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశాడు. 23 వెళ్ళారు. దానిలో కొంతమంది మంత్రులయ్యారు, కొంతమంది మన రోజు దూషించారు. మళ్ళా జరిగిన తర్వాత ఎన్నికలు, ఆ రోజున జరిగినటువంటి ఎన్నికలు 2014లో మనకు వచ్చినటువంటి ఓట్ షేరు 44.58. ఆ రోజున జనసేన తెలుగుదేశంతో కలిసి ఉంది, బీజేపీ కలిసి సపరేట్గా పోటీ చేసింది. వారికి వచ్చినటువంటి మొత్తం ఎంత అంటే 46.79. మనం కేవలం ఒక 2 పాయింట్ అండ్ ఆడ్ మాత్రమే వారికి ఎక్కువ శాతం రావడంతో వారు అధికారంలోకి వచ్చారు. నాకున్న సమాచారం మేరకు చెప్పండి, దీన్ని తప్పులుంటే సరి చేసుకున్నాం. వెరీ నేరోలో మనం ఆ రోజున అధికారం కోల్పోయాం. అప్పుడు 44.58తో మనం అధికారం కోల్పోయాం. మళ్ళా తర్వాత మళ్ళా జరిగినటువంటి ఎన్నికలు మీ అందరికీ తెలుసు. మనం పెద్ద ఎత్తున విజయం సాధించాం.
151 సీట్లను కైవసం చేసుకున్నాం. ఇది కూడా ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఆశ్చర్యపోయాడు, ఏంటి 151 సీట్లు వచ్చాయి అని. అప్పుడు ఏంటంటే జనసేన సపరేట్గా పోటీ చేసింది, భారతీయ జనతా సపరేట్గా పోటీ చేసింది, కూటమి విడిపోయింది. మనం అత్యధికమైనటువంటి మెజార్టీతో మనం గెలుపొందటం కూడా జరిగింది. అప్పుడు మనకు వచ్చినటువంటి పర్సంటేజ్లు మనం ఒకసారి చూసినట్లయితే మనకి 59.95% అంటే సుమారుగా 50% ఓట్ షేర్ని ఆ రోజున మనం 2019లో మనం సాధించగలిగాం. సరే, అప్పుడు మళ్ళా బీజేపీ సపరేట్గా పోటీ చేసింది, తెలుగుదేశం సపరేట్గా పోటీ చేసింది, మరి వీళ్ళు సపరేట్గా పోటీ చేశారు జనసేన వాళ్ళు. సరే, కూటమి చీలిపోయిన తర్వాత మనకి చాలా సుఖవంతమైనటువంటి పరిస్థితులు మనకి వచ్చాయి, ఈజీగా మనం గెలుచుకున్నాం. ఇవాళ ఉన్న పరిస్థితి, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మనకేమి నిరుత్సాహకరమైనటువంటి సీట్లు వచ్చాయి, కానీ నిరుత్సాహకరమైనటువంటి పర్సంటేజ్ మాత్రం రాలే మనకి. చాలా కాన్ఫిడెన్స్ని పెంపొందించేటటువంటి పర్సంటేజ్ వచ్చింది. ఆ పర్సంటేజ్ 39.37% అంటే సుమారుగా 40%. మనం గెలిచినప్పుడు 49.95, మనం నేరోలో ఓడిపోయినప్పుడు 44.58, ఇప్పుడేమో సుమారుగా 40% ఓట్ షేర్ని మనం సాధించగలిగాం. ఇది ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. మన ఓట్ షేర్ చాలా బలమైంది. అంటే ఈ ఓట్ షేర్ ఎలాంటి షేర్ అంటే ఇంక ఏమి జరిగినా ఈ 40% చెక్కు చెదరదు. ఈ స్టేజ్లో మనం ఇవాళ అపోజిషన్లో ఉన్నాం. కేవలం 11 సీట్లు ఉండొచ్చు, సీట్లు 11 ఉన్నాయి కానీ షేర్ మాత్రం 40% ఉంది. దానికి తగ్గట్టుగా సీట్లు రాలేదు. కారణం ఏంటంటే రకరకాల కాన్స్టిట్యున్సీలు ఉంటాయి కాబట్టి కొన్ని చోట్ల ఎక్కువ పర్సెంటేజ్, కొన్ని చోట్ల తక్కువ పర్సెంటేజ్, ఇట్లా నంబరింగ్ అది మ్యాచ్ కాదు ఈ ప్రజాస్వామ్యంలో ఇలా ఉన్నప్పుడు. నేను ఇప్పుడు మీ అందరికీ చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటి అంటే, మనం చాలా బలమైనటువంటి అపోజిషన్గా మనం ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో. 5 మాసాలు అయిపోయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదో చెప్తున్నాడు, మొన్న ఎక్కడో నిన్న పేపర్లు చూశాను, ఈ కూటమి గెలుస్తుందని నాకు ముందే తెలుసు అని. అది ఉట్టి అబద్ధం. ఆయన కూటమి కట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజాబలంతో ఓడిపోతాననే భయంతో అసాధ్యమైనటువంటి వాగ్దానం కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పి, ఎన్ని అసాధ్యం, దీనికి 70,000 కోట్ల రూపాయలు, 80,000 కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది, ఇది ఏ ప్రభుత్వము చేయలేదు, నేను చేసే అవకాశం ఉంటే నేనే వాగ్దానం చేసేవాడిని అని. అలా చాలా అడ్డగోలుగా వాగ్దానాలు చేసేశారు. కూటమి కట్టినా, ముగ్గురు కలిసి ప్రయత్నం చేసినా ఓడిపోతామనే భయంతో చాలా వాగ్దానాలు, అసాధ్యమైనటువంటి వాగ్దానాలు, రాష్ట్ర పరిస్థితికి ఆర్థిక పరిస్థితికి తట్టుకోలేనటువంటి వాగ్దానాలు చేశారు, అధికారంలోకి వచ్చారు. ఆ రోజున ఓటమి భయంతో వాగ్దానాలు చేశారు. ఇప్పుడు ఏమంటారంటే ఆ వాగ్దానాలు చూస్తుంటే నాకు భయం వేస్తుంది అంటున్నాడు. అంటే మాట తప్పేటటువంటి పరిస్థితికి వచ్చేది సహజం. చంద్రబాబు నాయుడు గారి నైజమే అంత. మాట ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాటని అమలు చేయడు. ఇది ఆయన నైజం, ఆయన చరిత్ర కూడా. ఇవాళ ఒక్కొక్కటి జార విడుచుకుంటూ వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలను దేన్ని నెరవేర్చకపోవటం వలన రాష్ట్ర ప్రజల్లో ఇప్పటికే చాలా అసంతృప్తి పెరిగిపోయింది. ఈ పెరిగిపోయినటువంటి అసంతృప్తిని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. మీరు చూశారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న ఏదో మాట్లాడితే డీజీపీ గారు మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ప్రమాణ స్వీకారం చేశారు, మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా జనం తిడుతున్నారు అనేటువంటి మాట మాట్లాడారు. అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడికి వెళ్ళినా జనం విమర్శిస్తున్నారు అనే దాన్ని ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో ఒక రకమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు ప్రజల మధ్యన. అంటే they knows very well, ప్రజల్లో ఒక అసంతృప్తి ప్రారంభమైంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు నెరవేర్చలేకపోతున్నది అనేటువంటి భావన చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి దశ ఇది. రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. నేనేం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వెనక ఒకసారి మనం చరిత్ర చూసినట్లయితే కొన్ని భయంకరమైన నిజాలు బయటపడతాయి. యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అనేది, యాంటీ ఇంకంబెన్స్ అనేది ఎంతటి వారినైనా ఓడిస్తుంది, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఇవాళ ఇది స్టార్ట్ అయింది, శరవేగంతో ముందుకు సాగుతుంది. ఇచ్చిన ఏ వాగ్దానాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిపూర్ణంగా చేయటం లేదు. ఈ గ్యాస్ బండ్లు ఇస్తానని అవి కూడా తూతు మంత్రం చేశాడు. ఇసుక ఎంత ఘోరం అంటే ఇవాళ కూడా ఇసుక ఊరికినే రాకపోతే రాకపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన రేటుకు కూడా ఇసుక రానటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది. సో ఒక భయంకరమైనటువంటి వ్యతిరేకత ఇవాళ ప్రబలుతా ఉన్నది. దీన్ని ఏ విధంగా అణిచేయాలి, అది చంద్రబాబు నాయుడు గారి ముందు ఉన్నటువంటి తక్షణ కర్తవ్యంగా భావించారు. ఏ విధంగా అణిచివేయాలి దీన్ని? ఎవడు ప్రశ్నించకూడదు, ఎవడు విమర్శించకూడదు, ఏ పత్రిక రాయకూడదు. ఏదైనా పత్రిక రాస్తే ఆ పత్రికని విమర్శించాలి, లేదా ఆ పత్రికా యాజమాన్యాన్ని వేధించాలి. ఈ లైను చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దానిలో భాగంగానే ఇవాళ YSR Congress party social media కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం.
అరెస్ట్ చేసి జనరల్గా 41 నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా లేకోకుండా అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఎక్కువ కాలం లోపల పెట్టేటటువంటి కార్యక్రమం చేసి భయభ్రాంతులకు గురి చేసి వారి ప్రభుత్వం మీద విమర్శలు లేకోకుండా సర్దుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అభద్రతా భావంలో ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంది. ఈ ప్రభుత్వ వ్యతిరేకతని ప్రజల్లోకి వెళ్ళకోకుండా అడ్డుకోవాలి అంటే సోషల్ మీడియాని, మీడియాని మేనేజ్ చేయాలి. మీడియాని మేనేజ్ చేయటం తనకు తెలుసు, కానీ సోషల్ మీడియాని మేనేజ్ చేయటం తెలియదు కాబట్టి, సాధ్యం కాదు కాబట్టి సోషల్ మీడియాని భయపెట్టాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారంటే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైనటువంటి అభద్రతాభావంతో ఆయన ఉన్నాను అనేది చాలా స్పష్టంగా ఈ చర్య వల్ల అర్థమవుతుందనే విషయాన్ని మీరు దయచేసి గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకో అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా. మనకు మొన్న వచ్చినటువంటి ఓట్ షేర్ 39.37 అయితే జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు కలిస్తే 55.28 అయింది. అంటే సుమారుగా మనకి వారికి మధ్యన 14.91% అంటే 15% డిఫరెన్స్ ఉంది. వాళ్ళు అందరూ కలిసి మన ప్రభుత్వం యొక్క యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఉండి 15% డిఫరెన్స్ వచ్చింది. ఇది చాలా పెద్ద డిఫరెన్స్, తక్కువ డిఫరెన్స్ ఏం కాదు. ఈ 15% డిఫరెన్స్ని మనం ఛేదించగలుగుతామా? అధికారంలోకి రావాలంటే 15% పోవాలా, అంటే దీనిలో ఒక 8% మనకు రావాలా, అంటే 100కి 8 మందిని మనం మన వైపుకు లాక్కోవాలా. ఇది సాధ్యమా కాదా? ఖచ్చితంగా సాధ్యమవుతుంది. సింపుల్. ఇవాళ నేను చాలా సందర్భాల్లో చూస్తున్నారు, మీకు కూడా బాగా తెలుసు. అది ఎందుకు వేసేవారు ఈ ప్రభుత్వానికి ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ కదా, అన్ని పథకాలు వచ్చాయి కదా, ఇవాళ ఏ పథకం రాకోకుండా ఊరినే మాటలు చెప్తున్నారు అనేటువంటి భావనకి బీజాలు పడ్డాయి. ఇవాళ ఆ బీజాలు పెరిగి పెరిగి వృక్షాలు అవుతాయి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూలుస్తాయి. ఎలాంటి వాతావరణం వస్తుందంటే రాబోయే కాలంలో మీ అందరికీ మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారే చక్కని పరిపాలన అందించారు, ఈ ప్రభుత్వం ఒక దౌర్భాగ్యమైన పరిపాలన అందిస్తుంది అనేటువంటి భావన కలిగే విధంగా ఇవాళ అడుగులు పడతా ఉన్నాయి. ఇంకా రెండో అంశం ఏంటంటే, కూటమి స్ట్రాంగ్గా ఉంది ఆ రోజున. రాబోయే కాలంలో అంత స్ట్రాంగ్గా ఉంటుందని నేను అనుకోను. కూటమి చీలిపోతుందని నేనేం అనుకోవటం లేదు, కానీ కూటమిలో స్ట్రాంగ్నెస్ ఉండదు. ఎందుకంటే అక్కడ ఇక్కడ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని బీజేపీ వాళ్ళు, జనసేనకు మేమే అసలు ఈ పార్టీని గెలిపించడానికి నడుం కట్టుకుని ముందుకు సాగబట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, లోకేష్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. మాకు సరైనటువంటి షేర్ రావడం లేదనేటువంటి వాయిసెస్ వినిపిస్తున్నాయో లేదో మీరు అర్థం చేసుకోండి. ఇవి అసంతృప్తి మరింతగా పెరుగుతాయి వాళ్ళల్లో. పెరిగి పెరిగి వాళ్ళు ఏదో చీలిపోతారు, చీలిపోతే మనకు అవకాశం వస్తుందనే మాట నేను ఒప్పుకోను. వాళ్ళు చీలరు. పవన్ కళ్యాణ్ గారు గట్టిగా పట్టుకునే ఉంటాడు, ఎందుకంటే దానికి వేరే కారణాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ కూటమి పోయినసారి అంత స్ట్రాంగ్గా కమిటెడ్గా ఉంటుందా ఉండదా అనే అంశాలు మీకు గమనిస్తే అర్థమవుతుంది, ఉండదు అనేది నా అభిప్రాయం. ఈ పరిస్థితులన్నీ చూసుకున్నప్పుడు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా పర్యటించడానికి సిద్ధపడ్డారు. నాకు తెలిసి ఎవ్రీ అసెంబ్లీ ఈ 4.5 సంవత్సరాల ఎవ్రీ అసెంబ్లీలో వస్తారు, అక్కడ కార్యకర్తలతో మాట్లాడతారు, ఇంకా లోతుగా విశ్లేషణ చేసుకుంటారు. గతంలో ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు జరిగాయనేటువంటి భావన ఉంటే ఆ పొరపాటును సరి చేసుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి నేను మనవి చేసేది ఏమిటంటే, పార్టీని మరింత పటిష్టంగా నిర్మించుకోవాల్సినటువంటి అవసరం మనకున్నదిని, ఆ నిర్మించుకునే క్రమంలో మీరందరూ సుశిక్షితమైన సైనికుల్లాగా తయారు కావాలని, ఇలాంటి తప్పుడు కేసులు లేదా అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తూ కేసులకు భయపడుకోకుండా ముందుకు సాగిన రోజున ఖచ్చితంగా మనం అత్యధికమైనటువంటి ప్రజాబలంతో మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామనేది నేను భావిస్తున్నది. కాబట్టి మీరు ఒకసారి అందరూ ఆలోచించండి. రాబోయే కాలంలో మనం అందరం కలిసికట్టుగా, నేను ఒకటే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా, ఇప్పుడు కూడా మీకు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నా, మన నినాదం ఒక్కటే, ఐక్యతే మన ఆయుధం, విజయమే మన లక్ష్యం అనే పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండి ముందుకు సాగి రాబోయే ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి మళ్ళా సంక్షేమ రాజ్యాన్ని సృష్టించి ప్రజలు మెప్పు పొందేటటువంటి పరిపాలన, ఇంతటికన్నా మెప్పు పొందేటటువంటి పరిపాలన, గత 5 సంవత్సరాల కన్నా కూడా మెరుగైనటువంటి పరిపాలన అందించేటటువంటి క్రమంలో మనం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా నేను అభిలషిస్తూ మీ అందరూ కూడా గట్టిగా తయారు కావాలని. ఎందుకంటే నేను చూస్తున్నా మొట్టమొదటి కొద్దిగా స్తబ్దతగా ఉంది, మళ్ళీ రాను రాను స్తబ్దత పోతుంది, అడుగులు పడుతున్నాయి, వేగవంతమైన అడుగులు పడుతున్నాయి, ఇంకా స్పీడ్గా పరుగెత్తేటటువంటి అడుగులు కూడా మనకు పడతాయి. కొద్దిగా అందరం సర్దుకొని ముందుకు సాగుతున్నాం. ఆ ఓటమి నుంచి, ఆ నిరుత్సాహం నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్మోస్ట్ అందరం బయటకు వచ్చేసాం. కేవలం ఇంకా జరిగి 5 మాసాల 10 రోజులు 15 రోజులు అవుతుంది. అయినా దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు సాగుతున్నాం. ఈ 5 మాసాల్లో పెరిగినంత ప్రజా వ్యతిరేకత బహుశా ఏ ప్రభుత్వానికి ఇంత పెద్ద ఎత్తున పెరిగిందని నేను అనుకోవడం లేదు. అంత పెద్ద ఎత్తున పెరిగింది ఆ ప్రజా వ్యతిరేకత. At the same time Jaganmohan Reddy గారు మరింత ఉత్సాహంగా మీరు చూస్తున్నారు కదా, ఎక్కడైనా ఏదైనా సందర్భంలో వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి కానీ పరుగు పరుగున వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో కరచాలనం చేస్తున్నారంటే, అయ్యా నిన్ను ఓడించడం తప్పైపోయిందయ్యా అనేటువంటి పద్ధతుల్లో పశ్చాత్తాపంతో రాష్ట్ర ప్రజానీకం ఉన్నారు. సమయం కోసం ఎదురు చూద్దాం, ఎన్నికల కోసం ఎదురు చూద్దాం. జమిలీ ఎన్నికలు వస్తాయా, షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా విజయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. అది దృష్టిలో పెట్టుకొని అందరం క్రమశిక్షణగా పనిచేద్దామని, రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఈ రాష్ట్రంలో పరిపాలనకు వస్తుందని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.